హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్ ఓలా, యూబర్, rapido క్యాబ్ అనేది నడిపిస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model. మనం వచ్చేసి వీడియోలో వచ్చేసి క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుంది హైదరాబాద్లో, ఎవరైనా ఈ ఫీల్డ్లో క్యాబ్ ఫీల్డ్లోకి రావాలనుకుంటున్నారా అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే తప్పనిసరిగానే ఉపయోగపడుతుంది, యూజ్ అవుతుంది. ఇప్పుడైతే మనం వచ్చేసి డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. ఓలా, యూబర్, ర్యాపిడోలో క్యాబ్ అనేది నా క్యాబ్ అనేది ఆల్రెడీ అటాచ్ చేస్తుంది. ఎవరన్నా ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకున్న వాళ్ళకైతే తప్పనిసరిగా యూజ్ అవుతుంది. వీడియో అనేది స్కిప్ చేయకుండానే చూడండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మీకు అనేది ఇంకా క్లారిటీగానే చెప్పగలను. అలాగే వచ్చేసి వీడియో కూడా లైక్ చేయండి. వీడియో కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూపియండి. వీడియో వచ్చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి చూపించినట్లయితే కొంచెం ఫ్యామిలీ తరపు నుంచి కూడా కొంచెం మీకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఓకే, నడుస్తుంది, నువ్వు చేసుకోగలవు, మేమైతే సపోర్ట్ చేస్తాము, అమౌంట్ ఎంత అవుతుందో చెప్పు అని ఇంటికాడ నుంచి కూడా ఇంట్లో వాళ్ళు కూడా వెహికల్కి సంబంధించిన అమౌంట్ అయినా చూసి టెన్షన్ పడకుండా ఇవ్వగలుగుతారు. అందుకనే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ మదర్, ఫాదర్, ఒకవేళ మ్యారేజ్ అంటే వైఫ్, బ్రదర్, సిస్టర్ వాళ్ళకి కూడా ఇంట్లో వాళ్ళకి చూపియండి. వీడియో అనేది తప్పనిసరిగానే యూజ్ అవుతుంది మీకు. అనే క్లారిటీగానే మీకు చూపిస్తాను. పర్ డే ఎంత వస్తుంది, అలాగే పర్ మంత్ అనేది ఎంత వస్తుంది మనకి. ఇంకోటి మనకి పర్ మంత్ మొత్తం చేస్తే డీజిల్ ఖర్చు, డీజిల్, వెహికల్ మెయింటెనెన్స్ మొత్తం పోగా మనకెంత మిగులుతుంది అనేది మనకి నేననే మీకు క్యాలిక్యులేషన్ చేసి మరి మంత్లీ క్యాలిక్యులేషన్ చెప్తాను. అలాగే ఈరోజు month end thirty first May date చూసుకున్నట్లయితే రేపటి వీ ఈరోజు డ్యూటీ అనేది చేసి రేపటి వీడియోలో వచ్చేసి మీకు ఫుల్ డీటెయిల్గా అనేది ఎంత మిగిలిందే లాస్ట్ మంత్ అనే మీకు చెప్తాను. కానీ ఈ మంత్ వచ్చేసి నేను కేవలం ఫిఫ్టీన్ టు ఎయిటీన్ డేస్ ఏమో డ్యూటీ చేశాను అంతే. అంటే ఊరికి వెళ్ళాను, ఎయిటీన్ డేస్ డ్యూటీ చేశాను. ఆ డ్యూటీ చేసిన రోజులు క్యాలిక్యులేషన్ చేసి చెప్తాను. మీరు నెక్స్ట్ మంత్ వచ్చేసి మీకు ఫుల్గా ఫుల్ మంత్ నేను నేననే టార్గెట్ పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ మంత్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ డేస్ అనే డ్యూటీ చేస్తాను ఓలా యూబర్లో, ఓలా యూబర్ ర్యాపిడోలో మూడిట్లో వెహికల్ నడిపించి మనకెంత మిగులుతుంది అనేది మీకు అనేది చూపిస్తాను నెక్స్ట్ మంత్. ఈ మంత్ వచ్చేసి నేను డ్యూటీ చేయలే కాబట్టి ఎన్ని రోజులు డ్యూటీ చేసింటే చేసిన డ్యూటీలు కౌంట్ చేసి చెప్తాను మీకు. చేసిన డ్యూటీలు, వచ్చిన అమౌంట్, మనకెంత మిగిలింది అనే మీకు డీటెయిల్గానే చూపిస్తా చెప్తాను. నా లేట్ లేట్ చేయకుండా డ్యూటీ అనేది స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే థర్టీ ఫస్ట్ మే. రేపు వచ్చేసి మంత్లీ ఎంత వస్తుంది అనేది రిలీజ్ చేసేస్తాను. సాటర్డే ఈరోజు బిజినెస్ ఎలా ఉంటుందో తెలీదు. పేమెంట్ అయితే మధ్యాహ్నం వరకు అయితే తక్కువ ఇస్తాడు, అందుకే లేటుగా ఎక్కిన. నైన్ ట్వంటీ అయింది టైము, ఎయిట్కే ఎక్కాల్సిన వాడిని నైన్ ట్వంటీ అయింది టైము, ఎక్కలేదు డ్యూటీ, అందుకే లేటుగా లేటుగా ఎక్కుతున్నా. పేమెంట్ తక్కువ ఇస్తాడు మార్నింగ్ టైంలో సాటర్డే రోజు. మధ్యాహ్నం నుంచనే బుకింగ్స్ కూడా పెరుగుతాయి మనకి, మధ్యాహ్నం నుంచి పెరుగుతాయి కాబట్టి మధ్యాహ్నం నుంచి పేమెంట్ కొంచెం మంచిగా ఇస్తాడు.
అది మరి అయితే ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. అందరూ ఏ వెహికల్ తీసుకోవాలి, ఏది బెస్ట్ అంటున్నారు. ఫస్ట్ హ్యాండ్ అయితే వద్దంటా నేను. తీసుకుంటే సెకండ్స్లో తీసుకోండి, మీకు కొంచెం తక్కువ రేట్ పడుతుంది. ఫోర్ ల్యాక్స్లో వచ్చేస్తుంది, ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్లో వచ్చేస్తుంది. అది కూడా ఫైనాన్స్ లేకుండా చూసుకోండి. ఒకరోజు బిజినెస్ అనేది నడుస్తుంది, ఒకరోజు అనేది నడవట్లేదు, అందుకు చెప్తున్నాను. ఫైనాన్స్లో ఫైనాన్స్లో లేకుండానే చూసుకోండి. చూసుకున్నట్లయితే మీకు కూడా కొంచెం ఫ్రీ ఉంటుంది. బిజినెస్ లేకున్నా కానీ, బిజినెస్ కొంచెం తగ్గినా కానీ మీకు కూడా కొంచెం ప్రెజర్ ఉండరు ఉండదు ఫైనాన్స్ లేకుంటే. అదొకటి. ఇంకోటి వచ్చి ఇంకా ఇంకేం లేదు చెప్పేకైతే ఉన్న డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం, లేట్ అయిపోతుంది. ఫస్ట్ అయితే మనము కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. కిలోమీటర్ జీరో చేసుకున్నట్లయితే మనం ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, మనకు డీజిల్ ఎంత అయింది ఈరోజు అనేది మనకు అర్థమవుతుంది. నేనైతే ఫస్ట్ అయితే కిలోమీటర్ జీరో చేసుకుంటున్నా. మీరు కూడా డ్యూటీ స్టార్ట్ చేసేటప్పుడు కిలోమీటర్ అనేది జీరో చేసుకోండి. చేసుకున్నట్లయితే మీకు కూడా అర్థమవుతుంది, ఈరోజు ఇంత డీజిల్ అయింది, మనకి ఇంత మిగిలింది వచ్చిన దాంట్లో అనేది అర్థమవుతుంది. ఓకే, కిలోమీటర్ అయితే జీరో చేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఓలా ఆన్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఓలాలో వచ్చేసి యాప్ ఇష్యూ ఉందో ఏముందో తెలియదు కానీ ఫోర్స్ స్టాప్ కొడితే నాకైతే రైట్స్ వస్తున్నాయి నా నా వరకు. మీకేమో తెలియదు. ఒకవేళ మీకు కూడా రైట్స్ కానీ పడకుంటే ఫోర్స్ స్టాప్ అనే క్లిక్ చేసి తర్ చేసిన తర్వాత మళ్ళీ డ్యూటీ అనేది లాగిన్ చేయండి. ఇప్పుడు కొత్తగా ఇంకోటి పెట్టిండు, ఇంతకుముందు సిక్స్ అవర్స్కి పెట్టిండు, ఇప్పుడు త్రీ అవర్స్కి ఫార్టీ నైన్ రూపీస్ అని పెట్టిండు. ప్లాన్ ఇది, ఓలాలో ప్లాన్ ఇది. ఈ ప్లాన్ కానీ తీసుకున్నట్లయితే మనము పేమెంట్ అనేది మనకు మంచి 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 బుకింగ్స్ వస్తాయి, యాక్సెప్ట్ కూడా కొంచెం తొందరగా యాక్సెప్ట్ అవుతాయి. నేను వచ్చేసి వన్ వీక్ ప్లాన్ తీసుకుంటాను. Every day every every week weekly weekly plan తీసుకుంటాను. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్. ఇదిగోండి, జూన్ థర్డ్ వరకు ఉంది. Five ninety nine rupees pay చేశాను. దీని కాస్ట్ వచ్చేసి five ninety nine. One week వరకు మనము zero percent commission zero percent commission pay చేసుకున్నట్లయితే కస్టమర్ ఇచ్చిన దాంట్లో కేవలం జిఎస్టీ మాత్రమే కట్ అవుతుంది, కమిషన్ ఏం కట్ కాదు, మనకే వచ్చేస్తుంది మొత్తం. నేను ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు ఇన్సెంటివ్ చూసుకుందాం ఉందా లేదా అనేది. ఓ నో, ఈరోజు అయితే ఇన్సెంటివ్ అయితే ఏం లేదు. ఈరోజు అయితే ఇన్సెంటివ్ అయితే ఏం పెట్టలేదు. ఉన్నా నిన్నటితో క్లోజ్ అనుకుంటా. మళ్ళీ మందే పెట్టిందా? ఇప్పటికైతే అప్డేట్ అయితే ఏం లేదు. ఇన్సెంటివ్ ఉందా లేదా అనేది చూడాలి. ఇంకా తర్వాత ఏమన్నా అప్డేట్ అయినా చేయొచ్చు, చెప్పలేం. ఇన్సెంటివ్ అయితే ఏం పెట్టలే. ఓలా అయితే ఆన్ చేశాను, మన బుకింగ్స్ అయితే ఏం పడలేదు. ఇంకా ర్యాపిడో కూడా ఆన్ చేసుకుందాం ఈ లోపు. ఇంకైతే ర్యాపిడో కూడా ఆన్ చేశాను, వెయిట్ చేద్దాం మరి. ఇప్పుడు రెండిట్లో ఏ దాంట్లో బుకింగ్ పడితే అందులో నుంచి అందులో వెళ్ళిపోదాం. ఇంకోటి అందరు వచ్చేసి కామెంట్లు అడుగుతున్నారు ఓలాలో వ్యాలెట్లో ఉన్న అమౌంట్ అనేది ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనేది. ఎలా ట్రాన్స్ఫర్ చేసేది ఏమి ఉండదు, మనకి ఇక్కడ చూపిస్తుంది కరెంట్ బ్యా కరెంట్ బ్యాలెన్స్ అని ఇక్కడ చూపిస్తుంది, కరెంట్ బ్యాలెన్స్ అని చూపిస్తుంది. ఈ బ్యాలెన్స్ వచ్చేసి ఆటోమేటిక్గా నెక్స్ట్ డేకి, అంటే ఇది ఎగ్జామ్ ఇది నిన్నది ఇట్లా ఇట్లా చూపిస్తుంది, పేమెంట్ క్యాలిక్యులేటెడ్ అని మార్నింగ్ కల్లా ఇట్లా చూపిస్తుంది. మనకు ఆఫ్టర్నూన్ కల్లా ఈ అమౌంట్ వచ్చేసి మన బ్యాంక్ అకౌంట్ కనే ట్రాన్స్ఫర్ అయిపోతాయి. చూపిస్తే చూడండి పాతది ఇదిగోండి bank transfer five thirty nine rupees. ఇది నిన్నటిది, నిన్న టూ థర్టీకి నాకు ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. ఆఫ్టర్నూన్ కల్లా మనకి ఈవినింగ్ అనుకోండి, ఈవినింగ్ ఫోర్ కల్లా అనేది మన వ్యాలెట్లో ఎంత ఉంటే ఆ అమౌంట్ అనేది ఆటోమేటిక్గా అనేది మన బ్యాంకు కానీ మనం ఆల్రెడీ లింక్ చేసి ఉంటాం కదా అకౌ ఇది అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు ఓలా అకౌంట్ బ్యాంక్ అకౌంట్, ఆ అకౌంట్ అనేది ఆటోమేటిక్గానే క్రెడిట్ అయిపోతుంది. ఫైవ్ థర్టీ నైన్ రూపీస్ అనేది నాకు క్రెడిట్ అయింది. ఇది ఇదిగోండి ట్వంటీ నైన్త్ ఇది ఇంకోటి ఫిఫ్టీ టూ రూపీస్, ఎంత ఉంటే అంత, టెన్ రూపీస్ ఎబో అనుకుంటా, నాకు ఐడియా లేదు, టెన్ రూపీస్ ఎబోనో ఫైవ్ రూపీస్ ఎబోనో ఐడియా అయితే లేదు, కానీ fifty two rupees bank transfer ఇదిగోండి. నెక్స్ట్ వచ్చేసి bank transfer two forty one rupees twenty eight. ఇట్లా మనకి ఆఫ్టర్నూన్ కల్లా ఖచ్చితంగా ఆఫ్టర్నూన్ త్రీ కల్లా త్రీ ఫోర్ కల్లా మన అకౌంట్లోనే క్రెడిట్ అయిపోతుంది. క్రెడిట్ అయినాక ఇక సక్సెస్ఫుల్ అని మనకు మెసేజ్ చూపిస్తుంది. ఇంకా పేమెంట్ క్యాలిక్యులేటెడ్ అని చూపిస్తుంది కదా, ఇక్కడ పేమెంట్ సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది. ట్రాన్స్ఫర్ సక్సెస్ఫుల్, పేమెంట్ సక్సెస్ఫుల్ సంథింగ్ చూపిస్తుంది. ఓకే, మరి అయితే బుకింగ్స్ అయితే ఇంకా ఏం పర్లేదు, వెయిట్ చేద్దాం మనమైతే. ఈరోజు సాటర్డే కదా, కొంచెం స్లోగా ఉంటాయి. ఆ లోపు కొంచెం గాలి తగ్గింది వెహికల్ టైర్లో పన్నది. Film Nagar twenty five kilometres four forty rupees ఉంది, వెళ్ళిపోవడం. ఓకే, దారి గుండ్లపోచంపల్లి రూట్లో పికప్ ఉంది, three kilometres, twenty five kilometres four forty rupees. Okay వెళ్ళిపోదాం. వెళ్ళాక మళ్ళీ రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. Banjara Hills eighteen kilometres two eighty four rupees తక్కువ చూపిస్తుంది పేమెంట్ ర్యాపిడోలో. అది ఫస్ట్ పడింది వచ్చేసి మనకు ఓలాలో twenty five kilometres four forty rupees వద్దు మాకు. ఓకే అయితే మరి ఈ రైడ్ అయిపోయాక మళ్ళీ అన్నీ మీకు అప్డేట్ చేస్తాను ఓలాలో, ఓలాలో రైడ్ కంప్లీట్ అయ్యాక.
హాయ్, హలో, నమస్తే. ఇందాక నేను మీకు రైడ్ పడింది అని చెప్పాను కదా ఫిలిం నగర్ అని, అదైతే క్యాన్సిల్ అయిపోయింది. దాని తర్వాత అయితే మనకు రైడ్స్ అయితే ఏం పడలేదు. చూశాను, వన్ అవర్ చూశాను, రైడ్స్ అయితే ఏం పడలేదు. మొత్తం చిన్న చిన్న బుకింగ్స్ పడినాయి, ఏం యాక్సెప్ట్ చేయలేదు. డ్యూటీ కూడా ఏం చేయలేదు ఈరోజు. ఇంకా సాయంత్రం ఎక్కుదాం అనుకున్నా కానీ ఆరు గంటలకు లేచిన, టైం వచ్చేసి ఆరు నలభై అయింది. మూడు గంటలకు పడుకుని ఆరు గంటలకు లేచిన, టైం వచ్చేసి ఆరు నలభై అయింది. ఉన్న డ్యూటీకి అయితే ఏం పోలేదు. నేను ఇప్పుడు వచ్చేసి మనము మంత్లీ ఎండింగ్ చూపించేస్తాను చూడండి. ఉన్న ఎట్లా ఈరోజు థర్టీ ఫస్ట్ మంత్ ఎండ్, అలాగే ఖాళీగా ఉన్న కౌంట్ చేసేస్తా. ఇప్పుడు కౌంట్ చేసేసి మంత్లీ ఎర్నింగ్ చూపించేస్తా. ఇప్పుడు వన్ మినిట్ ఆగండి, మీకు నేను రిలీజ్ చేసేస్తాను మంత్లీ ఎర్నింగ్. ఈరోజు అయితే ఎర్నింగ్ అయితే ఏం లేదు, కానీ నా మంత్లీ ఎర్నింగ్ కోసం వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనకి కౌంటింగ్ కూడా అయిపోయింది. కౌంటింగ్ వచ్చేసేసిన, చాలా తక్కువ డ్యూటీ వచ్చేసి సిక్స్టీన్ డేసే చేశాను ఈ మంత్లో. ఊరు వెళ్ళాను కదా, మా లా ఈ మంత్లో సెవెంటీ సెవెంత్ డేట్ నుంచి చేశాను. ఫస్ట్ వన్ వీక్ సెలవు అయింది, తర్వాత మధ్యలో మొత్తం కలిపి మూడు వారాల్లో ఒక వారం సెలవు సెలవు వచ్చేసింది. తక్కువ డ్యూటీ చేశాను, పదహారు రోజులు మాత్రమే డ్యూటీ చేశాను మే నెలలో. పదహారు డ్యూటీలకు గాను మనకు వచ్చిన ఇన్కమ్ వచ్చేసి ఎర్నింగ్ ఇన్కమ్ అంటే మొత్తం కలిపి ముప్పై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయలు అయితే ఇన్కమ్ వచ్చింది మనకి. అందులో నుంచి డీజిల్ డీజిల్ పద్నాలుగు వందల నలభై పద్నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు అనే డీజిల్ అయితే అయ్యింది. మన కార్కి వచ్చిన ఖర్చు వచ్చేసి నాలుగు వేలు దాకా ఖర్చు పెట్టాను ఈ మంత్. అంటే కార్కే కాదు, మొత్తం ఓవరాల్. ఇప్పుడు రీఛార్జ్ ప్లాన్ ఉంది, ఎగ్జామ్ ఎగ్జాంపుల్ కాదు, రీఛార్జ్ ప్లాన్ ఉంది, అదొకటి కౌంట్ చేశాను. ప్లస్ మొన్న one week three days back diesel filter ఒకటి చేంజ్ చేశానని చెప్పాను కదా, అదొకటి ఎయిటీన్ హండ్రెడ్ అయింది. అవి మొత్తం కలిపి పద్నాలుగు నాలుగు వేలు నాలుగు వేలు అనేది అయ్యింది మనకి. ముప్పై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగులో నుంచి పద్నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు డీజిల్ తీసేయగా ఖర్చు కార్ మనం పైన ఖర్చు పెట్టింది. కార్కి మెయింటెనెన్స్కి డీ ఓన్లీ డీజిల్ ఫిల్టరే మార్చాను, ఇంకేం మార్చలే ఈ నెలలో ఉన్న. ప్లస్ రీఛార్జ్ ప్లాన్స్ ఓలా ర్యాపిడోలో రెండిట్లో కలిపి నాలుగు వేలు. ఆ రెండు తీసేయగా మనకు వచ్చేసి మిగిలింది పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు అని మనకనే మిగిలింది. అంటే పది రూపాయలు తక్కువ పంతొమ్మిది వేల ఐదు వందలు అనేవి మిగిలింది. ఫిఫ్టీ సిక్స్టీన్ డేస్ డ్యూటీ చేశాను, పదహారు రోజులు అనే డ్యూటీ చేస్తే పంతొమ్మిది వేల ఐదు వందలు మిగిలింది. అదే మీరు కానీ నెల కానీ చేసింటే నలభై వేలు మిగిలేది. ఎగ్జాంపుల్ ఈడ డేస్ డబల్ చేసిన, ఇన్కమ్ డబల్ చేసిన, అంతే. నేను ఫిఫ్టీన్ డేసే డ్యూటీ చేశాను. మీకు చెప్తున్నా చూడండి, నెక్స్ట్ మంత్ వచ్చేసి ఖచ్చితంగా అనేది ఇది మే కదా, మే జూన్ నెలలో వచ్చేసి ఖచ్చితంగా మినిమం వచ్చేసి ట్వంటీ ఫైవ్ డేస్ అనే ఖచ్చితంగా నేను డ్యూటీ చేస్తాను. ట్వంటీ ఫైవ్ డేస్ అనే ఖచ్చితంగా డ్యూటీ అనేది చేసి మీకు అనేది చూపిస్తాను ఖచ్చితంగా. ఈసారి వచ్చేసి నేను డ్యూటీ చేయలే కాబట్టి చేసిన అన్ని రోజులు చెప్పాను, చెప్తా అన్నాక చేసిన అన్ని రోజులు చెప్పాను, లేని చెప్పలేం కదా, ఉన్నదే చెప్పగలం. నెక్స్ట్ మంత్ చెప్తున్నాను చూడండి, ఖచ్చితంగా వచ్చేసి ట్వంటీ ఫైవ్ డేస్ డ్యూటీ అనేది చేస్తాను జూన్ నెలలో. చేసి మీకనే ఫుల్ మంత్ అప్పుడనే మీకు ఇంకా బాగా కొంచెం క్లారిటీగా అర్థమవుతుంది. ఈ మంత్ టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి రెండు వేల ఒక్క వంద ఎనభై ఐదు కిలోమీటర్లు అంతే. రెండు వేల పదహైదు కిలోమీటర్లు తక్కువ, రెండు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగాను ఈ మంత్లో అయితే. తక్కువే తిరిగింది, రెండు వేల రెండు వందలు అంటే పర్ డేకి ఎంత తిరిగినట్టు, వందలు divided by sixteen, one thirty kilometres రోజుకి, వన్ థర్టీ సెవెన్ కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాం రోజుకి అంతే. మనం మ్యాక్సిమంగా ట్రావెల్ చేస్తే వన్ సిక్స్టీ వన్ సెవెంటీ చేస్తాం కదా, కానీ సిక్స్టీన్ డేస్కి క్యాలిక్యులేషన్ చేస్తే వన్ థర్టీ సెవెన్ కిలోమీటర్స్. అంటే కొన్ని రోజులు half day half day duty చేశాను కదా, అది కూడా కలిపి చెప్తున్నాను. అది మరి అయితే నెక్స్ట్ మంత్ అయితే ఖచ్చితంగా చెప్తున్నాను కదా, ఫుల్ మంత్ చేస్తాను ఖచ్చితంగా. Twenty five days working days పెట్టుకుందాం మనము. Twenty five days working days పెట్టుకొని ట్వంటీ ఫైవ్ డేస్లో మనం ఎంత సంపాదించగలము అనేది మీకు నెక్స్ట్ మంత్ అని క్లారిటీగానే అప్డేట్ చేస్తాను. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ కానీ చేసుకోకుంటే ఖచ్చితంగా నేను ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీకు డైలీ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను మీకు ఖచ్చితంగా. ట్వంటీ ఫైవ్ వీడియోస్ అనేది తప్పనిసరిగానే పెడతాను మీకు. ఓకే మరి అయితే అందరికీ బాయ్, గుడ్ నైట్. మరి ఇంకేంటే ఈరోజు అయితే ఎర్నింగ్ అయితే ఏం లేదు, చేయలేదు. ఇంకా ఈరోజు డ్యూటీ కానీ చేసింటే కొంచెం ఒక మూడు వేలు పెరిగేది అంతే. దీంట్లో ముప్పై ఏడు వేల తొమ్మిది వందలు ఉంది కదా, నలభై వేలు అయ్యేది అంతే. ఇంకా బుక్లో రాసుకుంటాను నేను, ఇదిగోండి బుక్లో రాసుకుంటాను. నా రైటింగ్ ఏం బాగుండదు అందుకు చూపియట్లే అంతే. బుక్లో అయితే నేను డైలీ ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎన్ని కార్కి ఏమైనా ఖర్చు పెట్టామా, అదే రీఛార్జ్ ప్లాన్లు వాటికి వీటికి డీజిల్ ఎంత పోయింది అనేది మొత్తం రాసుకుంటాను. నెక్స్ట్ మంత్ నుంచి ఈ మంత్ రైడ్స్ రాయలే, ఎన్ని రైడ్స్ చేశాను అనేది రాయలేదు. నెక్స్ట్ మంత్ నుంచి రైడ్స్ రాస్తాను. రైడ్స్ ఎన్ని రైడ్స్ రోజుకి ఎన్ని రైడ్లు పడినాయి, నెల మొత్తం కలిపి ఎన్ని రైడ్స్ చేసాం మనము అనేది కూడా మీకు చూపిస్తాను. రైడ్స్ రాసుకొని చూపిస్తాను. ఇంకేమన్నా యాడ్ చేయాలి అంటే చెప్పండి. ఒకటి మంత్ ఇన్కమ్ ఒకటి యాడ్ చేశాను, దానిలో డీజిల్ పోంగా డీజిల్ అనేది యాడ్ చేశాను, కిలోమీటర్లు యాడ్ చేశాను, ఏమన్నా ఖర్చు ఏమన్నా ఉంటే అది యాడ్ చేశాను.
లాస్ట్ ప్రాఫిట్ యాడ్ చేశాను. నెక్స్ట్ మంత్ నుంచి రైడ్స్ ఎన్ని రైడ్స్ తీసామా అనేది కూడా యాడ్ చేస్తాను. ఇంకేమైనా మీకు ఐడియా ఉంటే చెప్పండి, అది కూడా కామెంట్ చేయండి. అది కూడా నేను అనేది యాడ్ చేసి మీకు నెక్స్ట్ మంత్లోనే మీకు చూపిస్తాను. చెప్తున్నాం కదా, ట్వంటీ ఫైవ్ డేస్ అయితే తప్పనిసరిగా డ్యూటీ అయితే twenty five days working day చేసి మరి మీకు చూపిస్తాను. ఓకే మరి అయితే బాయ్ అందరికీ, గుడ్ నైట్. ఇంకా ఇదే ఈరోజు వీడియో అయితే.